Sri Krodhi Nama Samvatsaram Ugadi రాశి ఫలితాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదముల యందు జన్మించిన వారు కన్యారాశికి చెందినవారు. కన్యారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉండనుంది. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం బాగుంది. లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు, షష్టమ స్థానంలో శని, అష్టమ భాగ్యస్థానాలలో గురువు, గురు శుక్ర మౌఢ్యమీలు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైన విశేషమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అన్ని విధాలుగా మంచి ఫలితాలు ఈ రాశి వారికి అందుతాయి. కన్యా రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వివాదాస్పద అంశాలు అనుకూలంగా మలుపు తిరుగుతాయి. వివాహాది శుభకార్యాల విషయంలో మీ మాట నెగ్గుతుంది. స్వజనులలో ఐకమత్యత లోపించటం ఇబ్బందులకు దారితీస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రత్యర్థుల కుతంత్రాలు ఫలించవు. ఇబ్బందులు పరిష్కారమయ్యే దిశగా అనుకూల గ్రహస్థితి సూచిస్తుంది. కారణాలు ఏమైనా ఆత్మీయ వర్గం, బంధువర్గం దూరం కావచ్చు. స్థిరాస్తులకు సంబంధించిన వివాదాలు పరిష్కారం కొరకు కొంత తిరిగి శ్రమించవలసి వస్తుంది. విదేశీ వ్యాపార వ్యవహారాలు లాభిస్తాయి. శ్రమించని వ్యక్తులకు లాభాలు పంచవలసి వస్తుంది. చాలా విషయాల్లో మీ నిర్ణయాలు వివాదాస్పదం అవుతాయి. పోటీ వర్గం ఏమాత్రం ప్రతిఘటన ఇవ్వదు. చడీ చప్పుడు లేకుండా వాళ్ళు నష్టపోయి మిమ్మల్ని కష్టపెట్టే ప్రయత్నం చేస్తారు. రాజకీయాల్లోనూ క్రీడలలోనూ ముఖ్యంగా వ్యాపారంలో అనారోగ్యకరమైన పోటీని సృష్టిస్తారు. అపనిందలు కొండ కంటే బరువైనవిగా గ్రహిస్తారు. స్థిరాస్తులు కొనుగోలు విషయంలో లాభపడతారు. తల్లివైపు బంధువుల స్థితిని చక్కదిద్దవలసి వస్తుంది. కోరి కష్టాలు తెచ్చుకునే వారికి ఇష్టం లేకపోయినా అండగా నిలవక తప్పదు. ప్రజల్లో ఘనంగా చెప్పుకోబడతారు. సామాజిక కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేస్తారు. అయితే సొంత వాళ్లకు, ముఖ్యంగా పిల్లలకు ఆర్థిక అవసరాలు ఎదురైతే మీరు ఇబ్బంది పడతారు. మరొకరిని తాత్కాలికంగా అప్పు అడగాల్సిందే. ఈ సంవత్సరం రావాల్సిన రుణాలు చాలా కాలం స్తంభిస్తాయి.
న్యాయపరమైన, ప్రజా సంబంధమైన వ్యవహారాలలో విషయాలలో విమర్శలు, ఇబ్బందులు ఎదురుకాకుండా అధిక జాగ్రత్త వహిస్తారు. క్రమశిక్షణ లోపించిన సిబ్బంది వల్ల కష్టం కలగవచ్చు. ఇతరుల మీద ద్వేషం మీ మీద అభిమానంగా మారి కొందరు మీ దరి చేరుతారు. ఇది మీకు లాభించే అంశం. ప్రత్యర్థి వర్గాన్ని ఒక్కొక్క కారణం చూపి ఇబ్బందుల పాలు చేస్తారు. మీ బంధువర్గాన్ని కాక అంతకంటే సన్నిహితమైన వారి అడ్డం పెట్టి మిమ్మల్ని అపఖ్యాతి పాలు చేయడానికి నిందారోపణలు చేస్తారు. మీ వైరి వర్గం ఇవి ప్రచారంలో చూపించిన ప్రభావం వాస్తవ విషయాలపై ఉండదు. మహోన్నతమైన పనులు సాధారణ వ్యక్తులతోనే చేయవచ్చని మీరు అభిమానించి, ఆదరించి, ఖర్చు పెట్టి అందలం ఎక్కించిన వారికి వ్యతిరేకంగా మీరే ఓటమిని తయారు చేస్తారు. వేయి జన్మల స్నేహం కన్నా అప్పుడిచ్చిన ధనమే పనిచేస్తుందని గ్రహిస్తారు. వ్యాపార వృత్తి అభివృద్ధికి నూతన మార్గాలు అన్వేషిస్తారు. మంచితనంతో కానీ పని ఒక్కొక్క సందర్భంలో భయపెట్టి సాధించడం జరుగుతుంది. సంతానం గురించి మీరు చింతించవలసిన అవసరం లేదు. వాళ్ళ వల్ల ప్రతిష్ట పెరుగుతుంది. సంతాన పురోగతి సంతృప్తి కలిగిస్తుంది. ఆధ్యాత్మిక విషయాల్లో వ్యాపార ధోరణిలు ఆందోళన కలిగిస్తాయి. మీరు ఇష్టపడ్డా లేకపోయినా ఏదో వర్గానికి అనుకూలంగా వ్యవహరించాల్సి వస్తుంది. ఇలాంటి నిర్ణయం తీసుకోక తటస్థంగా ఉన్నప్పటికీ ప్రయోజనం కలగదు కనుక ఏదో వర్గాన్ని బలపరుస్తారు. ఇది బహిరంగంగా ఉంటుందని భావించనక్కర్లేదు. జీవితంలో ఓ సువర్ణ అధ్యాయానికి తిరిగి శ్రీకారం చుడతారు. మీరు విజయం సాధించిన తదుపరి అందరూ మిత్రులే. చూద్దామంటే శత్రువర్గం కనిపించదు. సాంకేతికపరమైన చిక్కులకు అధికంగా అవకాశం ఉంది. నిర్మాణ సంబంధమైన పనులలోనూ నిబద్ధతను మరోసారి రుజువు చేసుకోవాల్సిన స్థితి ఏర్పడుతుంది. దొడ్డిదారి మార్గాలను మీరు ఎన్నుకోవడం వల్ల చాలా విషయాల్లో కాలయాపన జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా గృహ సంబంధమైన విషయాలలో మీ దృష్టిని కేంద్రీకరించాల్సి ఉంటుంది. కుటుంబంలో అనైక్యత చికాకు కలిగిస్తుంది. ఎంతకు తీరని ఖర్చులు బరువుగా మారతాయి. ఆర్థికంగా వెసులుబాటు కలిగించే ప్రధాన అంశాలు సామాజికంగా కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. ప్రత్యామ్నాయ ఆర్థిక ఆదాయ వ్యవహారాలు ముఖ్య చర్చనీయాంశాలు అవుతాయి. గతంలో తప్పిపోయినటువంటి డీలర్షిప్స్ మంచికేనని తెలుస్తుంది.
నిరర్థకమైన డిపాజిట్లు చేయడం వల్ల ఆర్థిక గండాలు దాటుకుంటారు. స్వల్ప విషయాలను పట్టించుకొని జాగ్రత్తలు తీసుకోవడం వల్లనే అధికంగా పురోగతి సాధిస్తారు. సామాజికంగా, రాజకీయంగా వచ్చే మార్పులు మీ మీద ప్రత్యక్షంగా, పరోక్షంగా మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. మీరు చేస్తున్నది మంచికో చెడుకో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. మాట పట్టింపు, మొండి వైఖరి వల్ల కొన్నింటికి దూరంగా ఉంటారు. పరిస్థితుల ప్రభావం వల్ల జీవన మార్గం సక్రమంగానే దొర్లుతుంది. రూపాయి ఖర్చు అయ్యే చోట వంద రూపాయలు ఖర్చు అవుతాయి. మాట నిలకడ, మనసులో మంచితనం లేని వ్యక్తులకు సహాయం చేస్తే చిక్కులు వస్తాయని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్న అధికారులను న్యాయస్థానం ద్వారా ఎదుర్కొంటారు. సమిష్టి న్యాయంలో భాగంగా మీకు కూడా న్యాయం దొరుకుతుంది. నెగిటివ్ థింకింగ్ మాని ప్రతి విషయాన్ని సానుకూల దృక్పథంతో ఆలోచిస్తారు. మీకు మీరుగా స్వతంత్రపు నిర్ణయాలు తీసుకోవడానికి, ఆలోచన చేయటానికి సమయం దొరకకుండా ఒత్తిడి వస్తుంది. స్త్రీలతో విరోధాలు కొంతవరకు సర్దుకుంటాయి. ఇన్ఫెక్షన్లకు సంబంధించిన అనారోగ్యం అసౌకర్యానికి దారితీస్తుంది. స్వజనులతో, ఆత్మీయులతో అవసరాలు అధికమవుతాయి. చాలా విషయాల్లో వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం ఏర్పడుతుంది. నమ్మకం లేకపోయినా నమ్మినట్లుగానే నటిస్తారు. ఈ పరిస్థితి నుండి బయటపడటానికి ప్రత్యామ్నాయ మార్గాలు త్వరగా దొరకవు. మీ దరి చేరడానికి ప్రయత్నించే ఉపయుక్తమైన మనుషులను కూడా మీ ఆత్మీయ వర్గం తరిమి కొడతారు. విషయం తెలిసి కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. దొంగ పిటిషన్లు విచారణకు వస్తాయి. పత్రికలకు, మీడియాకు తప్పుడు సమాచారం అందించే వాళ్ళు మీ వర్గంలోనే ఉంటారు. ఈ నిర్దోషత్వం పదే పదే రుజువవుతుంది. చాలా సందర్భాలలో ఏదో తెలియని అతీంద్రియ శక్తి మిమ్మల్ని రక్షిస్తున్నట్లుగా సంఘటనలు రుజువుపరుస్తాయి. అవివాహితులైన వారికి వివాహకాలం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. జింక కన్నీరు పెడితే వేటగానికి జాలి ఉండదు. ధర్మబద్ధమైన ప్రతికూలతలకు అవినీతి తావింపు లేని కారణంగా న్యాయం జరగకపోవచ్చు. చేయవలసిన అపకారం అంతా చేసిన వాళ్లను తిరిగి మీ వైపుకు మార్చుకున్నందువల్ల వచ్చేది నామమాత్రపు ఫలితాలే అని గ్రహించండి. మీ ప్రాధాన్యత అధికమవుతుంది. ప్రముఖుల, ప్రజల సహాయ సహకారాలు లభిస్తాయి.
నూతన విషయాలలో మీరే కేంద్ర బిందువు అవుతారు. ఇతరుల మీద అపనమ్మకం కన్నా మీ మీద నమ్మకమే మంచి ఫలితాలకు దారితీస్తుంది. అయితే ఇందుకు విరుద్ధంగా ప్రచారం జరుగుతుంది. సామాజిక సమస్యలపై మీకున్న అవగాహన, స్థానిక పరిస్థితుల వల్ల ఏర్పడే సమస్యల్ని ముందే ఊహించడం మీకు మేలు చేస్తుంది. ఎందరికో ఉపయోగపడే అంశాలు ప్రత్యర్థి వర్గాన్ని జయించడానికి, మీ స్థానం పెంచడానికి మీ పరిజ్ఞానం, ఇందుకు సంబంధించిన సంఘటనలు ఉపయోగపడతాయి. తక్కువ వ్యవధిలో సాగే తాత్కాలిక వ్యాపారాలు లాభిస్తాయి. సుగంధ ద్రవ్య వ్యాపారులకు అధిక లాభం సంభవం. ఎందుకు పనికిరాని భజనపరులు, సామర్థ్యం లేని వాళ్ళు దొడ్డిదారిలో పరపతి ఉపయోగించి అర్హత లేని వారిని అందలమెక్కిస్తారు, ప్రయోజనాలు పొందుతారు. ఇది మీకు అత్యంత కష్టం కలిగించే అంశంగా మారుతుంది. దొడ్డిదారి రాజకీయాలు, లంచాలు, కులమతాలు, ప్రాంతీయ వివక్ష ఇవన్నీ అభివృద్ధికి సోపానాలు అని స్పష్టంగా తెలుసుకుంటారు. దొంగలు అసమర్థులతో కలిసి ఉన్నత శిఖరాలు అధిరోహించే కన్నా చెప్పులు లేని కాళ్లతో నడిచి వెళ్ళడం ఉత్తమమని భావిస్తారు. అంతరాత్మ సాక్షిగా మీరు నమ్ముకున్న సిద్ధాంతాలకు తిలోదాలకు ఇవ్వరు. భవిష్యత్తు ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుండే శ్రమిస్తారు. వాయిదా పద్ధతిలో ఒక స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. డబుల్ రిజిస్ట్రేషన్ పట్ల జాగ్రత్త వహించడం ఉత్తమం. గత అనుభవాలే దీనికి కారణం. యోగాభ్యాసం, ప్రకృతి వైద్యం, మూలికా వైద్యం మీకు మంచి ఫలితాలిస్తాయి. వైద్య సంబంధ రంగానికి చెందిన ఫ్యాక్టరీలకు లాభాలు బాగుంటాయి. ప్రతి విషయంలోనూ విజయం నాదేనన్న అహంభావం, మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. మీరు అనుకున్న పనులు సమయానికి కాస్త అటు ఇటుగా పూర్తవుతాయి. ఉద్యోగంలో ఒడిదొడుకులు ఏర్పడినా వాటిని ఏదో విధంగా అధిగమిస్తారు. ఉద్యోగంలో స్థానచలనం చివరి క్షణంలో ఆగిపోతుంది. పరపతి కలిగిన రాజకీయ నాయకులు, స్నేహితులు అండగా ఉంటారు. దారిద్ర్యానికి దూరంగా కుటుంబాన్ని ఉంచాలన్న ఉద్దేశంతో దివరాత్రులు కష్టపడి ధనాన్ని కూడబెడతారు. కొన్ని అవమానాలు ఎదురయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ అవమానానికి కారకులు బంధువులు, సన్నిహితులు అవుతారు. ఆర్థికపరమైన ఒత్తిడిలు, శారీరక మానసిక ఒత్తిడి, పిల్లలు మాటలు వినకపోవడం, ధిక్కరించి మాట్లాడి ప్రధానమైన అంశాలలో స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం మీ మానసిక వేదనకు కారణమవుతుంది. ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా కష్టపడి చదివి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని, తల్లిదండ్రుల బాధ్యతల్లో భాగంగా పంచుకోవాలని నిర్ణయించుకుంటారు.
స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. కుటుంబానికి, సమాజానికి, స్నేహితులకు, సంస్థలకు, వృత్తి ఉద్యోగులకు న్యాయం చేయగలిగామన్న సంతృప్తి స్పష్టంగానే కలుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంది. జీవితంలో మీకు కావలసిన అవసరాలు సమకూర్చుకుంటారు. మీ కుటుంబానికి గౌరవ ప్రతిష్టం పెరగడం మీకు సంతోషాన్ని కలుగజేస్తాయి. ఉద్యోగ రంగంలో మీరు ఉన్నతంగా రాణిస్తారు. మీ పలుకుబడిని అత్యవసర పరిస్థితుల్లో ఇతరులు ఉపయోగించుకోవాల్సి వస్తుంది. విద్యారంగంలో బాగా ఉన్నతి సాధిస్తారు. క్రీడా రంగంలో, సాహిత్య రంగంలో, కళారంగంలో ఉన్నతి సాధిస్తారు. మీరు చేసే పొదుపు ప్రయత్నాలు ఫలితం కలిగిస్తాయి. విదేశీ వ్యవహారాలలో కొన్ని ఆటంకాలు కలుగుతాయి. జీవిత భాగస్వామి అన్యోన్యత వలన మీ కుటుంబ పరిస్థితి అనుకూలంగా ఉండి అధికార పరిధి కలుగుతుంది. అవివాహితులకు మనోవాంఛ ఫలసిద్ధి. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు అవసరం. తెల్ల జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో శ్రీ విఘ్నేశ్వరుని దగ్గర దీపారాధన చేయండి. సంతానం లేని వారికి ఆధ్యాత్మిక నూతన వైద్య విధానాల వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. మిమ్మల్ని అధిగమించిపోవడం ఇతరుల వల్ల కాదు. మీరు అనుకున్న విషయాలను సాధించుకోగలుగుతారు. ఆర్థిక స్థితి బాగుంటుంది. మంచి వాటి కొరకు ధనాన్ని హెచ్చిస్తారు. ఇష్టం లేని వ్యక్తులకు ధన సహాయం చేయక తప్పదు. మీ ఊహలు నిజమవుతాయి. మీ సలహాలను ఉద్దేశపూర్వకంగా కొందరు పట్టించుకోరు. పెరిగిన మీ స్థాయిని గుర్తించనట్లుగా నటిస్తారు. విద్యారంగంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. సంతానానికి విద్యాపరంగా ఉన్నత స్థితి, విదేశీ అవకాశాలు రావడం వంటివి సంభవిస్తాయి. ప్రతి విషయాన్ని మంచి కోణంలో ఆలోచనలు చేసి ఫలితాలు రాబట్టాలనే మీ కొత్త ఆలోచనలు ఫలిస్తుంది. మనసులో ఇష్టమైన వ్యక్తులు జీవితంలో ముఖ్యులుగా మారతారు. స్థిరాస్తులు ఏర్పడతాయి. విలువైన వస్తువులు సమకూర్చుకుంటారు. ఎప్పుడూ మిమ్మల్ని అభిమానించే వ్యక్తి కీలక సమయంలో మీ పేరు విస్మరించడం జరుగుతుంది. కలియుగ ధర్మంలో అధర్మం సాధారణమని మీరు సరిపెట్టుకోరు. ఎత్తుకు పై ఎత్తు వేసి మీరు అనుకున్నది సాధిస్తారు. ఇబ్బందుల్లో ఉన్న స్త్రీలకు ఆదుకుని కష్టాలు కొని తెచ్చుకుంటారు. సంతాన పురోగతి ప్రారంభంలో ఇబ్బందులకు గురిచేస్తుంది. ప్రింటింగ్, టెండర్లు, కాంట్రాక్టులు, న్యాయ సంబంధమైన వృత్తి వ్యాపారాలు రాణింపులో ఉంటాయి. ప్రజలలో మంచి ప్రఖ్యాతి లభిస్తుంది. అదేవిధంగా సినీ, టీవీ కళాకారులలో కూడా అద్భుతంగా రాణిస్తారు. Football, volleyball, badminton, chess, cricket మొదలైన క్రీడా రంగాలలో గుర్తింపు లభిస్తుంది. బలమైన వర్గాన్ని ఏర్పరచుకుంటారు. మీరు అనుకున్న కార్యక్రమాలను ఆశయాలకు లోబడి పనిచేసే అభిమాన వర్గం ఉంటుంది.
హాస్య సంబంధమైన అంచనాలు సంబంధించిన రచనలు వెలుగులోకి వస్తాయి. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపార విస్తరణ సంతృప్తికరంగా ఉంటుంది. బాగాలేని సంస్థ రూపురేఖల్ని మార్చి నుంచి దారిలో పెట్టగలరు. ప్రతి విషయంలోనూ చివరి వరకు అధికంగా కొనసాగేలా చూసుకోండి. కొద్దిపాటి నిర్లక్ష్యం కూడా పనికిరాదు. భూములు, పెద్దలిచ్చిన ఆస్తుల వంటివి అన్యాక్రాంతం అయ్యే అవకాశం ఉంది. కొన్ని వివాదాలు స్థిరాస్తుల పరంగా తప్పకపోవచ్చు. మీ మనస్సుకు నచ్చిన విధంగా గృహం ఏర్పరచుకుంటారు. మొత్తం మీద ఈ సంవత్సరం కన్యారాశి వారికి బాగుంటుంది. కన్యారాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల ఉత్తమమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.